కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండల కేంద్రంలో కొమురంభీం చౌక్ వద్ద ఆదివాసీ యువకులు, నాయకులు పెద్ద ఎత్తున నిరసన ధర్నా చేపట్టారు. ఏజెన్సీలో ఆగని అల్లరి మూకల దాడులు, ఆదివాసీ మహిళపై అత్యాచారం చేసి అనంతరం హత్య చేయడానికి పాల్పడిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఓ షైక్ మాక్డూమ్ అనే వ్యక్తి ఆదివాసీ మహిళను పెళ్లి చేసుకుని మరో ఆదివాసీ మహిళను ఆటోలో ఎక్కించుకొని చెట్ల పొదల్లో తీసుకుని వెళ్లి అత్యాచారం చేసి హత్య చేయడానికి ప్రయత్నించాడు. కేకలు వేయడంతో పలువురు ఆదివాసీ నాయకులు కాపాడడానికి వెళ్ళగా వారిపై ఇనుపరాడ్లతో దాడి చేశాడు. ఇలాంటి మానవ మృగాలను వెంటనే పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి అతనికి కఠిన చర్యలు తీసుకోవాలని ఆదివాసీ నాయకులు డిమాండ్ చేశారు. రేపు ఏజెన్సీ ప్రాంతంలో సంపూర్ణంగా బంద్ పాటించాలని ఆదివాసీ నాయకులు డిమాండ్ చేశారు.
కుమరంభీం జిల్లా జైనూర్ మండల కేంద్రంలో మరి మొన్న ఒక చెల్లెగా సిర్పూర్ మండలంలోని కోహినూరుకు వెళ్ళినటువంటి రాఖీ పౌర్ణమి సందర్భంగా, అంటే ఆదివాసులు అంటే మేము రాఖీ సందర్భంగా అన్నదమ్ములు కలుసుకుంటాం. అందులో భాగంగా పోతున్న తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం బతుకు తెరకు వచ్చినటువంటి ముస్లిం ఒకడు తీసుకుపోతూ నిర్మనుష్య ప్రాంతానికి ఆటో ద్వారా తీసుకెళ్లి ఆమెను అత్యాచారం చేసి హత్య చేశాడు. కానీ అనివార్య కారణాలు కొంతమంది చూస్తే మరి హాస్పిటల్లో తీసుకెళ్లడం జరిగింది. ఆమె చావు బతుకులు ఉంది కాబట్టి ఆ మగ్దుం పైన వెంటనే వెంటనే అట్రాసిటీ అత్యాచారం కేసుతో పాటు వెంటనే ప్రజాస్వామికవాది దీని మీద స్పందించాలి. ఉరి తీసే వరకు మేము చెప్తా ఉన్నాం, భారతదేశంలో.